హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే సిటీ సెంటర్లో అంటే విజయవాడ సెంటర్లో బెంజ్ సర్కిల్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో డూప్లెక్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. చాలా చాలా బాగుంటుందండి. సో స్పేషియస్ రూమ్స్ కానీ, హాల్ కానీ, కిచెన్ కానీ, డైనింగ్ కానీ, సో ఈ విధంగా లోపల ఫర్నిచర్ వర్క్ కానీ, కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. సో ఈ ప్రాపర్టీ చూస్తే కనుక ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. రేట్ అనేది చాలా రీజనబుల్గా ఉందండి. సో ఒక్కసారి ప్రాపర్టీని చూడండి, నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ మీరు చూస్తూనే ఉంటే కనుక డైలీ మా యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి అప్డేట్స్ వస్తున్నాయండి. సో ఆ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. పర్టికులర్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీరు వీడియో చూస్తే కనుక ఈ వీడియో వరకు ఓకే, నెక్స్ట్ ఇలాంటి మంచి ప్రాపర్టీ వస్తే ఆ వీడియోని మీరు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి ఎగ్జాక్ట్గా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో పడమట ప్రైమ్ లొకేషన్లో ఈనాడు ఆఫీస్ బ్యాక్ సైడు డీమార్ట్కి దగ్గరగా సేల్కి వచ్చిన ఒక గ్రూప్ హౌస్లో డూప్లెక్స్ ఫ్లాట్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఈ హౌస్ అనమాట. స్ట్రక్చర్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉందండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఒక్కసారి లోపల వీడియో కూడా చూపిస్తాను చూడండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, గార్డెను, అదేవిధంగా power backup generator, security, watchman, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. ఇండిపెండెంట్గా ఉంటుంది. ఇక్కడ ఎంట్రన్స్లో గేట్ అయితే వస్తుందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా బయట ఈ క్యారిడర్ బాల్కనీ స్పేస్లో టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్ వుడ్ సింహద్వారం ఇచ్చారండి. బలాసా టేక్ యూస్ చేశారు. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా ఇక్కడ మీరు. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 3400 SFT వస్తుందండి. ఇక్కడ ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అనమాట. పైన పిఓపి సీలింగ్ వర్క్ కూడా చేస్తుందండి. విండోస్, డోర్స్, కబోర్డ్స్ అన్నీ కూడా వుడ్ అన్నమాట. మనకి టేక్ వుడ్ అయితే యూజ్ చేశారండి. చాలా చాలా బాగుందండి. షోకేస్ తోటి లుకింగ్ పరంగా ఎదురుగా డైనింగ్ స్పేస్ అనమాట. ఇక్కడ మనకి గ్లాస్ డోర్ అయితే వచ్చిందండి పార్టేషన్గా. చూస్తున్నారు కదా, ఓన్గా దగ్గరుండి కావాలని కట్టించుకున్నారండి. సో వాళ్ళకి టేస్ట్ తగ్గట్టుగా ఉండాలని చెప్పేసి అని చూడవచ్చు ఇక్కడ మీరు. ఇదంతా కూడా షోకేస్ డైనింగ్ స్పేస్ అనమాట. పక్కనే wash basin. So left side మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. ఎదురుగా ఇక్కడ బెడ్రూమ్ అనమాట. ఇది కింద మాస్టర్ బెడ్రూమ్ అండి నైరుతిలో. సో ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ అనేవి చేసి ఉన్నాయండి కంప్లీట్గా. ఇందులో కూడా మనకి సీలింగ్ వర్క్ అనేది చేసి ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. బాత్రూమ్స్ కూడా చాలా చాలా పెద్దగా ఉన్నాయండి. ఒకసారి మీరు చూడవచ్చండి. 141 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ కూడా టీవీ యూనిట్ కోసం పాయింట్ అయితే ఇచ్చారు. పై వరకు కబోర్డ్స్ వర్క్ చేస్తుంది. మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. సో డీసెంట్ లుక్ తోటి వాల్ కేర్ కూడా చేస్తుందండి. So ready to move flat అనమాట. చిన్న చిన్న మైనర్ వర్క్లే తప్ప మేజర్ వర్క్లు అంటూ ఏమీ లేవండి. చూస్తున్నారు కదా, ఇది లోపల బాత్రూమ్ స్పేస్ అనమాట.
సో ఇక్కడ మనకి వెస్టర్న్ సూట్ ఇచ్చారు, వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడ మనకి మిర్రర్స్ ఇచ్చారు. సో అదేవిధంగా స్పేషియస్గా ఉందండి, బాత్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో ప్రజెంట్ ఏంటంటే ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో బ్యాంక్ వారు సీజ్ చేశారండి. సో అందుగురించి పవర్ అయితే లేదు, అందుగురించి వెంటిలేషన్ లేదండి. ఇక్కడ ప్రాపర్టీని అంటే ఈ ప్రాపర్టీని డూప్లెక్స్ హౌస్ని యూజ్ చేయట్లేదు అనమాట, డూప్లెక్స్ ఫ్లాట్ని. సో అందుగురించి మొత్తం అంతా కూడా దుమ్ము పట్టేసిందండి. ఇది ఇంకొక బెడ్రూము. ఇందులో కూడా మనకి టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు, వుడ్ కబోర్డ్స్ అయితే చేసి ఉన్నాయి, సీలింగ్ వర్క్ చేసి ఉంది. సో కంప్లీట్గా ఫ్లాట్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో యాస్టీస్గా ఇలా ఇచ్చేస్తారు ఫ్లాట్ ఇది. సో ఇది బెంజ్ సర్కిల్కి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ ల్యాండ్ వాల్యుయేషన్ పరంగా కూడా గజం తక్కువలో తక్కువ ₹1,00,000 పైనే ఉందండి. సో 141 గజాలు రిజిస్ట్రేషన్ అంటే ఆల్మోస్ట్ ల్యాండ్ కాస్టే మీకు ఇక్కడ 1,50,00,000 రూపాయలు ఉంది. ఫ్లాట్కి అసలు వాల్యుయేషన్ లేదు. అయినా కూడా మనకి ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మొత్తం కలిపి 1,50,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అండి. సో ఇందులో కూడా ఇంకొక బాత్రూమ్ అయితే ఉందండి. చూడవచ్చు ఇక్కడ మీరంతా కూడా. ఇదంతా కూడా బెడ్రూమ్ స్పేస్ అనమాట. మొత్తం కింద గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కలిపి 3400 SFT వస్తుందండి. కంప్లీట్గా వుడ్ వర్క్ అంతా కూడా చేస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. సో మీరు యాజ్గా ఫ్లాట్ని తీసుకొని ఆక్యుపై చేసేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో విజిటింగ్ అనేది అందరు కలిపి ఒక రోజు ఉంటుందండి. అంటే విడివిడిగా కాకుండా మొత్తం అందరు కలిపి ఒక విజిటింగ్ డే ఏర్పాటు చేస్తాం. ఆ రోజున అందరూ కూడా చూడాల్సి ఉంటుంది. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. డాక్యుమెంటేషన్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇక్కడ మనకి పూజా మందిరం, ఇది పూజా మందిరం అనమాట. సో ఈ పక్కన ఇది కిచెన్ స్పేసు. కిచెన్ కూడా చాలా పెద్దగా వస్తుంది. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. సో ఇందులో కూడా కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేసింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ చేస్తుంది. వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. సో ఈ పక్కన దక్షిణం వైపు మనకి వాష్ ఏరియా కూడా ఉందండి. ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైతే విజయవాడ సిటీలో బెంజ్ సర్కిల్కి దగ్గరగా ఈనాడు ఆఫీస్ బ్యాక్ సైడ్ ఏరియాలో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక అందమైన విశాలమైన డూప్లెక్స్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. చూస్తే కనుక తప్పకుండా తీసుకోండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు ఈ ఫ్లాట్ అనేది. సో మనం ఒకసారి పై ఫ్లోర్ కూడా చూద్దామండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. అదేవిధంగా ఈ స్టెప్స్కి మనకి ఈ వుడ్ వర్క్ అనేది అంతా కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. సో పై ఫ్లోర్లో కూడా ఇక్కడ సీలింగ్ వర్క్ చేస్తుంది, శాండ్లర్స్ కూడా ఫిక్స్ చేశారు. ఇదంతా కూడా ఎంట్రన్స్ మనకి హాల్ స్పేస్ అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ మీరు. సో చూడండి, లైవ్లో చూడండి, మీకు ఖచ్చితంగా ఇంకా బాగుంటుందండి. ఫ్లాట్ నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఇది పై ఫ్లోర్లో మనకి బెడ్రూమ్ స్పేస్ అనమాట. సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి.
టోటల్గా మొత్తం హౌస్ అంతా కూడా ఇందులో కవర్ చేయడం జరిగింది. ఒకవేళ మీకు వీడియోలో అర్థం కాకపోతే లైవ్లో వచ్చి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుందండి. సో మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వండి. సో ఒకసారి ఈ వీడియోని చివరి వరకు కంటిన్యూ చేయండి. ఓకే అండి, thank you.